హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నైటే కసులు కల్లాపులు పని చేస్తున్నాను కదా, ఇంకా గచ్చు మొత్తం ఊడ్చాను. నైటు అన్నం తిన్నాము. అన్నం తిన్న తర్వాత ఇంకా ఊడవటం పని అయితే మొదలు పెట్టుకుంటాను. గచ్చు మొత్తం నీట్గా ఊడ్చేసాను. తర్వాత ఇప్పుడైతే వాటర్ జల్లి మొత్తం కడుగుతున్నాను. ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి మొత్తం కల్లాపు చల్లినట్టయితే చల్లుతాను. ఇలా చల్లాను అనుకోండి, గచ్చు మీద ఉన్న మట్టి అంతా నానిపోయి మురికి అనేది త్వరగా పోయిద్ది. కడగటానికి కూడా చాలా ఈజీగా అనిపించింది. అలా కాకుండా నార్మల్గానే వాటర్ తీసుకొచ్చి ఇలా చల్లకుండా కడిగాను అనుకోండి, కడగటానికి చాలా కష్టంగా అనిపించిద్ది, అంత నీటుగా రాదు. అందుకనే ముందు వాటర్ జల్లేసి కడిగాను అనుకోండి చాలా ఈజీగా అనిపించిద్ది. ఇంక ఇదిగోండి ఇంకో బకెట్ నీళ్ళు తీసుకొచ్చాను. ఇంకా మెట్లు మొత్తం కడుక్కుంటా వస్తున్నాను. మెట్లు కడిగిన తర్వాత ఇంకా మనం ముగ్గేస్తాం కదా, ముగ్గేసే దగ్గర అయితే మాత్రం బాగా గట్టిగా చీపురు తీసుకొని రుద్ది నీట్గా కడుగుతా. ఎందుకంటే తడి మీద ముగ్గేస్తాను కదా, ముగ్గు అనేది బాగా అంటుకుపోయిద్ది. మనం మామూలుగా వాటర్ పోసామనుకోండి పోదు త్వరగా. చీపురు తీసుకొని ఒకటికి రెండు సార్లు గట్టిగా రుద్ది కడిగితేనే ఇంకా ముగ్గు అనేది పోయిద్ది, కానీ లేదనుకోండి మామూలుగా అయితే పోదు. తర్వాత ఇంకా అరుగులు కూడా నీట్గా రుద్ది కడుగుతాను. అరుగుల మీద ఎవరొకరు కూర్చుంటారండి. ఉదయం పూట, సాయంత్రం పూట ఎవరో ఒకళ్ళు అరుగుల మీద కూర్చుంటానే ఉంటారు. సాయంత్రం పూట కసు ఊడవటానికి కూడా అందుకనే నేను కొంచెం లేటుగా కసులు ఊడ్చి గచ్చు కడుగుతాను. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు కూర్చుంటానే ఉంటారు. బొడ్రాయి దగ్గర ఇదే సెంటర్గా ఉంటుంది. ఇంకా ఆటోలకు కానీ సత్తెనపల్లి అటు వెళ్ళాలన్నా ఇంకా అందరూ ఇక్కడే కూర్చుంటారు. అందుకని చాలామంది అరుగుల మీద కూర్చుంటారు కదా, అందుకని గచ్చు కడగటానికి వాటికి కూడా లేట్ అవుతూ ఉంటుంది. పొలం వెళ్ళే వాళ్ళైనా ఎవరన్నా కూరగాయలు కాయగూరలు అమ్ముకోవడానికి వస్తారు చూడండి. కొంతమంది ఒక చోట పెట్టుకొని అమ్ముకుంటారుగా, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడికే వస్తుంటారు. ఎందుకంటే బొడ్రాయి ఉంది, బొడ్రాయి సెంటర్ అని చెప్పారనుకోండి అందరికీ తెలిసిపోయింది కదా. అదిగాక బజార్ అనేది చాలా పెద్దది, రోడ్డు వెడల్పుగా ఉండిద్ది. అందుకనే చాలామంది ఇంక ఇక్కడే ఉంటారు. సెంటర్ అనేది ఇక్కడే ఉంటుంది. జనం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తొక్కటం దుమ్ము ధూళి కూడా ఎక్కువగానే ఉంటుందిగా, అందుకనే ఒకటికి రెండు బకెట్లు వాటర్ పోసి నీట్గా అయితే కడుగుతాను. ఇంకా గచ్చంతా ఆరిపోయిన తర్వాత అయితే ముగ్గేస్తున్నాను. ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచాను. బండ్లు తుడుచుకునే కర్ర ఉండిద్ది కదండి, అదైతే ఇరిగిపోయింది ఒకటి. ఇంకా ఆ ఇరిగిపోయిన కర్రని ఇలా గచ్చు తుడవటానికి అయితే వాడుకుంటున్నాను. ముగ్గు అయితే చుక్కల ముగ్గు వేస్తున్నాను. చుక్కలు పెట్టడం నాకు అంత నీట్గా రాదండి. చూడండి వంకర్లు ఎలా పోతున్నాయో. ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టేటప్పుడే ఒక చోట పెట్టాల్సిన చుక్కని ఇంకో చోట పెట్టాను. ఎంత లైన్ సరిగ్గా పెడదామని ట్రై చేసినా సరే ఆ లైన్ అనేది సరిగ్గా రాదు నాకు, వంకర్లు పోతానే ఉంటుంది.
అందుకనే ఎక్కువ శాతం ఇలా చుక్కల ముగ్గులు వేయకుండా డిజైన్స్ వేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడిప్పుడే కొద్దిగా చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు అవన్నీ ట్రై చేద్దామని వేస్తున్నాను. కానీ లేదనుకోండి ఎక్కువ శాతం డిజైన్స్ అవే వేస్తుంటాను. మెలికల ముగ్గు కూడా చూడండి, ఒక చోట నుంచి నీట్గా గీయటం రాక ఇంకా నాలుగు వైపులా గీస్తున్నాను. నాలుగు వైపులా ఈ డిజైన్ గీసాను అనుకోండి, మధ్యలో వేరే డిజైన్ గీయటానికి మనకు బాగా అర్థమైద్ది, సింపుల్గా ఉండిద్ది.
మెలికల ముగ్గు అయితే వేస్తున్నాను. ఈ ముగ్గు చుక్కలు వచ్చేటప్పటికి తొమ్మిది చుక్కలు, తొమ్మిది చుక్కలకి అటువైపున ఇటువైపున ఏడు చుక్కలు పెట్టాలి. అంటే రెండు పేర్లు ఏడు చుక్కలు, రెండు పేర్లు ఏడు చుక్కలు పెట్టాలి. తర్వాత ఐదు చుక్కలు పెట్టి ఇంకా ఒకటి ఒక చుక్క పెట్టేస్తే సరిపోయిద్ది. నైట్ ఇలా ముగ్గు పెట్టేసుకున్నాను అనుకోండి, ఉదయం పూట పని అనేది చాలా తేలిగ్గా అనిపిస్తుంది. ఇంకా ఉదయం లేచి ఇలా బయట ఊడవటాలు, ముగ్గేసుకునే పనులు ఉండవు కదా. ఇంకా ఉదయం లేచిన వెంటనే వంటగదిలోకి వెళ్ళటం, వంట పని చూసుకోవటం, పిల్లలకి లంచ్ బాక్సులు అవన్నీ రెడీ చేయడానికి కూడా చాలా ఈజీగా అనిపించిద్ది. ఇలా నైట్ వీడియో అనేది మీకు చూడటానికి క్లారిటీగా ఉంటుందా లేదా, లేదనుకోండి చీకటిగా అనిపిస్తుందా, అసలు వీడియో అనేది ఎలా ఉంటుంది, క్లియర్గా వస్తుందా రావట్లేదని కామెంట్లో చెప్పండి. ఇంకా నాకు సాయంత్రం పూట పని తేలిగ్గా అనిపిస్తుంది కాబట్టి ఇలా గచ్చులు సాయంత్రం పూట ఊడ్చి ముగ్గు పెట్టేసుకుంటున్నాను. వీడియో కనుక క్లారిటీ రాకపోతే మాత్రం చెప్పండి, ఇంకా ఉదయం పూటే చేస్తాను. ముగ్గు అయితే ఇదిగోండి సింపుల్గా ఇలా డిజైన్ వేశాను, మెలకల డిజైన్ వేశాను, ఎలా అలా వచ్చిన విధంగా వేశాను. ఇంకా లోపల వేసిన డిజైన్ మాత్రం ఇలా గీతలు గీతలుగా అయితే గీసేసాను. పక్కన ఇదిగోండి పక్కన డిజైన్ అయితే ఇంక ఈ విధంగా వేశాను. ఇప్పుడు టైం అయితే టెన్ అయింది. ఇంకా పడుకోబోయే ముందు ముగ్గేసి అయితే పడుకుంటాను. ఇంట్లో పని అంతా చేసుకుంటాను. పని అంతా చేసేసి ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేస్తాను. సర్దేసిన తర్వాత ఇంకా లాస్ట్లో ముగ్గు అయితే వేస్తాను. ఇంట్లో వాళ్ళు కూడా అందరూ పడుకున్నారనుకోండి, ఇంకా బయటకు వచ్చి ముగ్గు తొక్కే వాళ్ళు ఎవరూ ఉండరు. ఇంకా తెల్లారిన దాకా ముగ్గు అనేది ఇలా నీట్గా ఉండిద్ది. ఈ మధ్య కుక్కలు కూడా పాడు చేయట్లేదులేండి. అంతకుముందు కుక్కలు అయితే పాడు చేసేయి, నైట్ ముగ్గేసుకోవాలన్నా కసులు ఊడ్చుకోవాలన్నా చాలా భయంగా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇప్పుడైతే కుక్కలైతే ఎక్కువేం ఆగం చేయట్లేదు. ఇదైతే ఇంకా ఉదయం వీడియో. వంట పని అయితే అయిపోయింది. నవీన్ కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక ఇదిగోండి ఈరోజైతే కాళ్ళు పట్లు ఉతకాలని కాళ్ళు పట్లు అయితే తీస్తున్నాను. ఇవి సరిపేసి ఒక గంట సేపు నానబెట్టి కాళ్ళు పట్లు అయితే ఉతకాలి. ఇవి ఉతక కూడా చాలా రోజులు అవుతుంది. ఎప్పుడో పండగప్పుడు ఉతికినట్టున్నా అంతే, ఇంక తర్వాత ఉతకలేదు. ఇంకా పొలం వెళ్దా, మిరపకాయలు కోస్తా, కళ్ళంలో తాలుగాయలు ఏరుకుంటా బిజీ బిజీ అయిపోయాము. ఇంకా అప్పటి నుంచి అయితే ఉతకను కూడా ఉతకలేదు. చాలా రోజులు అవుతుంది. బాగా మురికి పట్టేసినాయి. కాలు పట్ల మురికి ఎక్కువగా ఉన్నా కూడా దుమ్ము ధూళి అనేది చాలా ఎక్కువగా వచ్చింది. పట్లకు దుమ్ము ఉందంటే ఇంకా ఆ దుమ్ము అనేది ఇంట్లోకి వచ్చింది. మనం కాలు తుడుచుకుంటాం పట్ల మీద, ఆ దుమ్ము అనేది మన కాళ్ళకు అంటుకుంటుంది, దుమ్ము మొత్తం ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇల్లు శుభ్రంగా ఉండాలంటే మెయిన్ కాలు పట్ల కూడా శుభ్రంగా ఉండాలి.
కొంచెం సరిపేసి అయితే కాళ్ళు పట్టలు నానబెడుతున్నాను. బట్టలు జాడించిన నీళ్ళు ఉన్నాయి, ఇంకా ఆ నీళ్ళల్లోనే సరిపేశాను. కాళ్ళు పట్టలే కదా అని ఇంకా అవి కూడా ఈ సబ్ సబ్బు నీళ్ళు సరుపు నీళ్ళు అవే కదా, ఇంకా అందుకని వాటిని పారబోయటం ఎందుకులేని ఆ నీళ్ళల్లోనే ఇంకా సరిపేసి ఇంక ఇవైతే నానబెట్టేశాను. వేడి నీళ్ళల్లో అలా అయితే నానబెట్టనండి. ఏముంది, పాత బట్టలు వేడి నీళ్ళు కాగబెట్టడం, వేడి నీళ్ళలో నానబెట్టడం, అవసరం లేదనుకుని పడేసుకోవచ్చు. వేడి నీళ్ళలో నానబెట్టి ఉతకాల్సినంత అవసరం ఏముంది. ఈ కాలు పట్టలేం కాస్ట్లీ ఏం కాదుగా, పాతవి పాత చీరలు పెట్టి కుట్టించినవి. మళ్ళీ పాత చీరలు మనకు వస్తానే ఉంటాయి. రెండు మూడు వందలు ఇచ్చామనుకోండి మూడు నాలుగు కాలు పట్టలు కుట్టిస్తారు. ఇంకా వీటి కోసం అంత కష్టపడి వేడి నీళ్ళు కాగబెట్టి వాటిల్లో నానబెట్టి ఉతకాల్సిన అవసరం ఏముంది. ఒక గంట సేపు నానిన తర్వాత అయితే ఇప్పుడు ఉతుకుతున్నాను. ఇంకా సరుపులో నానబెట్టాను కదా, సబ్బు అయితే పెట్టేశాను. సబ్బు పెట్టి లైట్గా బ్రష్ అయితే కొడుతున్నాను. మరీ ఎక్కువ బ్రష్ కొట్టాను అనుకోండి, ఈ కాలు పట్టలు కుట్టేటప్పుడు దారాలు ఉంటాయి కదా, కుట్టు ఉంటుంది, అవి ఎక్కడ తెగిపోతాయోనని లైట్గా బ్రష్ అయితే కుట్టాను. ఇంక ఇప్పుడైతే ఉతుకుతున్నాను. బండకేసి రెండు బాదులు బాదితేనే ఈ మురికి అనేది పోయిద్ది. పల్లెటూరులో మట్టి ఎక్కువగా ఉంటుంది కదండి, మట్టిలో ఆటలాడి పిల్లలు తొక్కుతూ ఉంటారు, బయట పేడకల్లులు ఉంటాయి. డస్ట్ అనేది మాత్రం పల్లెటూరులో చాలా ఎక్కువగా ఉంటుంది, దుమ్ము ధూళి. ఇంకా ఇప్పుడు చాలా నయమేనండి, అన్నీ సిమెంట్ రోడ్లే, అందరూ ఇళ్ళ ముందు గచ్చు చేయించుకున్నారు, అంత మట్టి అయితే లేదు. అంతకు ముందైతే పేడకల్లాపులు చల్లుతారు, మట్టి రోడ్డులు, అబ్బో దుమ్ము అనేది ఎంత ఎక్కువ ఉండిద్దో మనం అసలు మాటల్లో చెప్పలేము, అంత దుమ్ము ఉంటుంది. ఇప్పుడు చాలా నయంలే, పల్లెటూరులో కూడా అంత డస్ట్ అనేది ఎక్కువగా అయితే ఉండట్లేదు. కానీ మాలాంటి వాళ్ళకు మాత్రం దుమ్ము ధూళి ఎక్కువగానే వచ్చింది. ఎందుకంటే రోడ్డు పక్కన ఇల్లులు కదా, రోడ్డు పక్కన ఇల్లులు అంటే మాత్రం దుమ్ము అనేది చాలా వచ్చిద్దండి. అసలుకి ఎంత దుమ్ము ఉండిద్దంటే మనం మాటల్లో చెప్పలేమనుకోండి. ఇదిగోండి ఇంక ఇవన్నీ మొత్తం ఉతికేసాను. ఉతికేసిన తర్వాత జాడిచ్చేస్తున్నాను. ముందు రెండు టబ్బుల నీళ్ళలో అయితే జాడిచ్చేసాను, రెండు సార్లు జాడిచ్చేసాను, ఇది మూడోసారి. ఇంక ఇప్పుడైతే మామూలుగా జాడిచ్చేసి ఇంకా పిండేస్తున్నాను. మురికి ఎక్కువగా ఉండిద్ది కదా, అందుకని రెండు మూడు సార్లు నీట్గా జాడించుకుంటే మురికి అనేది త్వరగా పోయిద్ది. కాళ్ళు తుడుచుకునే బట్టలు కూడా మరీ ఎక్కువేమి లేవులేండి, ఒక నాలుగో ఐదో ఉన్నాయి అంతే, ఐదారు ఉంటాయేమో అంతే. ఒకటేమో కొనుక్కొచ్చింది, ఇంకా కథమే మొత్తం నేను పాత చీరలతోటి కుట్టించినవి. ఇంకా ఏదన్నా గొంతుల్లో అలా వాడుకోవాలంటే పాత బట్టలే వాడతాను. గొంతులంటే మనం ఎవరు వెళ్ళరు చూడరు కదా, ఎప్పుడైనా గబాన గొంతుల్లోకి మనం వెళ్ళినప్పుడు కాళ్ళకి మట్టి కాకుండా ఉంటుందిలేని అక్కడ కూడా ఒకటైతే వేస్తాను. ఇంకా బట్టలన్నీ జాడిచ్చేసి డాబా మీద ఆరేసి వచ్చాను. డాబా మీద కూడా ఎంత దుమ్ముందో, చాలా దుమ్ము అయితే ఉంది. డాబా కూడా ఒకసారి నీట్గా అయితే ఊడవాలి.
ఇదైతేనేమో రోడ్డు కల్లి గోడ, పారీ గోడ. చూడండి ఎంత దుమ్ము ఉందో చూపిస్తాను చూడండి. మాకైతే దుమ్ము ఇలా వచ్చిద్దండి. ప్రతిరోజు కసు ఊడ్చేటప్పుడు గోడలు కూడా నీట్గా ఊడుస్తాను. ప్రతిరోజు డైలీ ఊడవాల్సిందే. ఒక్కరోజు ఊడవపోయినా కానీ అసలు ఎంత దుమ్ముండిద్దోనండి. ఈ మధ్య అయితే దుమ్ము మరీ ఎక్కువ వస్తుంది. వర్షాలు పడట్లేదు. వర్షాలు పడక చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా దుమ్ము అనేది ఎక్కువగా వస్తుంది. అదే వర్షం పడ్డదనుకోండి మట్టి అంతా అణిగిపోయి ఎక్కువ దుమ్ము అనేది రాకుండా ఉంటుంది. ఇంక ఇప్పుడు వర్షాలు లేకపోయేటప్పటికి దుమ్ము చాలా ఎక్కువగా వస్తుంది. గోడ మీద చూడండి, ఇటువైపున చిన్న గొందిలాగా ఉంటుంది, ఇంకా గోడ ఉంది. ఆ గోడ మీద చూడండి ఎంత దుమ్ము ఉందో. ఇంకా ప్రతిరోజు ఇలాగనే చీపురు తీసుకోవటం, కసు ఊడ్చేటప్పుడు గోడ మొత్తం నీట్గా ఊడుస్తాను. రోజు ఊడవటం వల్ల ఇలా ఉంది. రోజు ఊడవలేదనుకోండి ఇంకా చెప్పలేము ఎంత దుమ్ము ఉంటుందో. గోడలు మొత్తం నల్లంగా పాచిపట్టి ఉంటాయి. చూడండి పక్కనే రోడ్డు కనిపిస్తుంది కదా మీకు. ఇంకా ఈ రోడ్డునే అన్నీ తిరుగుతూ ఉంటాయండి. ఆటోలు, ట్రాక్టర్లు, బైకులు. ఇప్పుడైతే మట్టి ట్రాక్టర్లు తిరుగుతున్నాయి. మట్టి ట్రాక్టర్లు తిరుగుతుంటే ఇంకా చెప్పనవసరం లేదుగా. చెట్టు కూడా చూడండి ఎలా అయిపోయిందో. పచ్చటి చెట్టు ఈ దుమ్ము ధూళికి చూడండి ఎలా అయిపోయిందో. మొత్తం ఆకుల నిండా దుమ్ము అనేది పేరుకొని పోయింది. వర్షం పడితేనే ఆ దుమ్ము అనేది పోయేది. ఇదిగోండి గొంతులో గోడ అయితే మొత్తం నీట్గా ఊడ్చేసాను. ఇంక ఇప్పుడు గొంతు అయితే ఊడవాలి. చిన్న గొంది, పెద్ద గొంతు అయితే కాదు. ఒక్క మనిషి పడతామేమో అంతే. ఇదిగోండి ఒక బండ వరస, ఒక్క మనిషి పడతాము ఇంకంతే. రెండో మనిషి వచ్చారంటే ఇంకా అటు ఇటు తిరగాతి కూడా కాదు. ఈ గొంతులో కూడా చూడండి ఎంత దుమ్ముందో. ప్రతిరోజు ఊడుస్తాను. గొంతులే కదా ఏముందిలే, రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకసారి ఊడుద్దామని ఉండదు. ప్రతిరోజు ఇల్లు ఊడ్చేటప్పుడు ఉదయం పూట ఊడుస్తాను. సాయంత్రం అయితే ఊడవను, కానీ ఉదయం పూట అయితే మాత్రం గొంతులన్నీ నీట్గా ఊడుస్తాను. ఇంకా కడగటం అలా అయితే వారానికి ఒక్కసారి. మొన్నే వాటర్ పోసి కడిగాను మొత్తం గొంతులు, బయట వరండా అవన్నీ. అయినా చూడండి ఎంత దుమ్ము వచ్చేసిందో. ఇలా ఉంటుందండి పరిస్థితి. రోడ్డు పక్కన ఇల్లులుంటే మాత్రం దుమ్ము ధూళి మాత్రం చాలా ఎక్కువగా వచ్చింది. అందులో పల్లెటూరు వారికి అయితే ఇంకా ఎక్కువ. అందులో మళ్ళీ మట్టి ట్రాక్టర్లు తిరిగేటప్పుడు అయితే ఇంకా ఎక్కువ వచ్చేసిద్ది. ఇప్పుడు మళ్ళీ ఆకులు అవి కూడా రాలుతూ ఉంటాయి. ఇదిగోండి ఆకులు రాలుతున్నాయి. మళ్ళీ ఉగాదికి కొత్త ఇగురు రావాలి కదా, ఇంకా పాత ఆకులన్నీ రాలిపోవాలి కాబట్టి ఇంకా ఉండే కొద్దీ ఆకులు కూడా వస్తాయి. దుమ్ముతో పాటు ఇంక ఈ ఆకులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. పక్కనే నేరేడు చెట్టు ఉంది. ఇంకా నేరేడు చెట్టుకున్న ఆకు మొత్తం రాలిపోయిద్ది. చెట్లుంటేనేమో నీడకి మంచిది మనకి, నీడకను మన హెల్త్కి కూడా మంచిది. ఆక్సిజన్ వస్తుంది కదా చెట్ల నుంచి మనకి. చెట్లు ఉండటం వల్ల మన హెల్త్కి మంచిది, కానీ కానీ క్లీనింగ్ చేసుకోవడానికి మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఆకులు రాలినాయి అనుకోండి, అవి ఊడ్చుకోవడానికి కష్టంగా ఉంటుంది. ఇంకా డాబా మీద రాలినాయి అంటే అబ్బా డాబా ఊడ్చేటప్పటికి నా పని అయిపోయింది. అందుకనే ఇప్పుడు డాబా మీదకి రానివ్వకుండా కొమ్మలన్నీ కొట్టేశాము. రోడ్డు పక్కన ఇళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.